Welcome back to our channel natural మట్టి పాత్రలు తయారీ. మనమైతే ఇప్పుడైతే బట్టీని అయితే కాలుద్దామని అయితే ఇవన్నీ అయితే పెట్టాము. నిన్ననే బట్టి అయితే కాల్చినాము. ఇవైతే బట్టి నిన్న కాల్చినాయి. ఈరోజు ఎల్పి మళ్ళీ అవన్నీ కుండలన్నీ బయటికి వేసి మళ్ళీ ఇప్పుడు మేము మళ్ళీ బట్టీని పెట్టడానికి బట్టిని అగోండి ప్రిపేర్ చేస్తున్నాం. అంటే అందులో మసి ఇంకా ఎంత ఉంటాయి కదా, కుండల కింద పేర్చినవి కూడా ఉంటాయి కదా. నేను వీడియోలో రెండు సార్లు చెప్పింటా కూడా మీకు. అవన్నీ తీస్తారు. తీసి ఒకదానికి ఒకరు పే పేరుస్తుంటారు. ఇంకా మనకైతే ఇవైతే పచ్చి కుండలు అక్క అక్కడ అక్కడ సైడ్ ఉన్నాయి పచ్చి కుండలు. ఇప్పుడు అవి ఆమ్లో వేయడానికి మేమైతే నిన్ననే వేసినాం. మళ్ళీ ఈరోజు కాలుస్తున్నాము. ఎండ చాలా కొడుతుంది కాబట్టి ఆమె అయితే దాని లోపల ఉన్న బొగ్గు కుండలన్నీ చక్కగా పేర్చి ఆ పైన ఆ కుండలన్నీ వేస్తారు. కుండలను ఉసుక కుండలు, మా దగ్గర పట్వాలు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ అవే చిన్న బద్దలు, పెద్ద బద్దలు, ఇంకా వెరైటీ వెరైటీ సట్కలు అవన్నీ ఉన్నాయి. మేమైతే ఈ పట్వాలు అన్నీ కాల్చబోతున్నాం. ఉసుక కుండలు, పట్వాలు అవన్నీ కాలుస్తున్నాం. చూడండి, కాల్చిన కుండలు చాలా గట్టిగా ఉన్నాయి. అవైతే ఇక బట్టి కోసం అయితే చేస్తున్నాం. ఎండ చాలా కొడుతుంది, ఇంకా అట్లనే కాలవాల్సి వస్తుంది. మా పని అంత కదా, మా కష్టమే ఇంత. మా కష్టం మీకు తెలిసి, మా విలువ మీకు తెలిస్తే ఒక సబ్స్క్రైబ్ వేసుకోండి చాలా అంతే. మీరు మాకు చేయాల్సిన సాయం ఏంటంటే ఒక సబ్స్క్రైబ్, ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకి లైక్ చేసి వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మా కష్టం అందరికీ తెలియాలి అని మేము చేస్తున్నాం. కుండలు ఇవన్నీ ఇందు ఇవే ఉంటాయి. ఇందులో ఇంకా పలిగిపోయినాయి సగం పై బయటికి తీసి ఉంటాము మేము. నిన్న కాల్చిన ఎర్రయి, ఇంకా కాలువని అక్కడ సైడ్ ఉన్నాయి బ్రౌన్ కలర్ అనమాట. తెలిసిపోతుంది కదా అప్పుడే బ్రౌన్ కలర్ వేమో. అక్కడ ఉసుక కుండలు మనకి ఇంకా వేరే వేరే తయారీవి అన్నీ ఉన్నాయి ఇక్కడ. మన దగ్గర స్టాక్ అన్నీ ఉన్నాయి. ఉసుక కుండలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఉసుక కుండలు కాల్వాల్సిన ఉసుక కుండలు.
మాల్ ఇదంతా వేయాల్సిన మాల్. చూడండి, పేరుస్తున్నారు అన్నారు కదా, పేరుస్తున్నారు.
ఒకటి కావాలి, జాము ఒకటి కావాలి.
సరే ఫ్రెండ్స్, మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.